ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రికి సంబంధించిన కేసులో CBI వాళ్ళు కోల్కతా కోర్టులో ఒక పెద్ద పిడుగులాంటి వార్త పేల్చారు. అయితే CBI వాళ్ళ ఇన్వెస్టిగేషన్లో బయటపడిన నిజాలు ఏంటి అంటే, ఇప్పటి వరకు కోల్కతా పోలీసులు ఫైల్ చేసిన అన్ని కేసులు, అన్ని డాక్యుమెంట్స్ ఈ బాధితురాలికి సంబంధించి పూర్తిగా నిరాధారాలు, అలాగే ఫేక్ అని తేలిందనమాట. అయితే 14 గంటల పాటు ఎఫ్ఐఆర్ నమోదు చేయకపోవడానికంటే ఫస్ట్ ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్ అనేది అంటారు ఎఫ్ఐఆర్ అనేది. ఎఫ్ఐఆర్ చాలా కీలకం ఫ్రెండ్స్. ఏ కేసుకైనా సరే ఎఫ్ఐఆర్ అనేది అతి మూల్యమైన విషయం. ఆ ఎఫ్ఐఆర్ గనక రిజిస్టర్ అవ్వకపోతే ఏ పని చేయటానికి లేదు. అలాంటిది బాధితురాలి మృతదేహానికే అంత్యక్రియలు పూర్తి చేసేశారు. ఆ తర్వాత ఎఫ్ఐఆర్ నమోదైంది అంటే ఎంత పెద్ద ఎత్తున స్కామ్ జరిగిందో మనందరం గుర్తించాల్సిందే. అయితే CBI వాళ్ళు దీని వెనకాల ఉన్న విషయాలన్నింటినీ కూడా బయటపెట్టారు. ఫ్రెండ్స్, CBI వాళ్ళు ఒక టీం కాదు, ఏకంగా బాధితురాలి కేసును ఛేదించడానికి 4 టీములుగా విభజన అయ్యారు. ఒక టీం టోటల్గా పోలీస్ స్టేషన్, అలాగే ఆ అమ్మాయి చనిపోయిన రోజున దొరికిన ఆధారాల గురించి ఆలోచిస్తుంటే, మరొక టీం సంజయ్ రాయ్ గురించి, అలాగే ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రిలో వాడి ఒక సాక్ష్యాలు ఆధారాలను పట్టడానికి బయటపడింది. మరొక వైపు ఇంకొక టీం పూర్తిగా ఈ ఆర్థిక కుంభకోణం ఏదైతే ఈ సందీప్ ఘోష్ చేశాడో వాటిని బయటపెట్టేందుకు, మరొక వైపు పూర్తిగా బయట ఆధారాలు అంటే సీసీటీవీ ఫుటేజ్ని సంబంధించి కానీ, లేకపోతే బాధితురాలకు సంబంధించిన స్నేహితుల నుంచి వివరాలు కానీ పట్టే క్రమంలో దారుణమైన నిజాలు బయటపడుతున్నాయి. అయితే ఇది ఒక రోజో, 2 రోజులో, లేకపోతే ఒక వారము, ఒక నెల రోజుల నుంచో జరుగుతున్న విషయం కాదు. దాదాపుగా 6 నెలల పాటు సందీప్ ఘోష్ అలాగే వాడి చుట్టూ ఉన్న నీచులందరూ కూడా బాధితురాల విషయంలో చేస్తున్న ప్లానింగ్స్ ఇదని బయటపడింది. అయితే ఒకానొక సమయంలో శృతి మించిన ఆమె ఆటలను కట్టి పెట్టాలి అంటూ మెసేజ్లు కూడా పంపించడం జరిగింది. అయితే ఈ అమ్మాయిని స్పేర్ చేసేది లేదు అంటూ 18 సార్లకు పైగానే ఆ బాధితురాలిని భయపెట్టినట్టు తెలుస్తుంది. అయినప్పటికీ కూడా ఆమె లొంగకుండా ఆమె పని ఆమె చేసుకుంటూ వృత్తికి పూర్తి స్థాయి న్యాయం చేయాలని ఆమె ముందడుగు వేస్తూ వెళ్ళింది. అయితే నాసిరకం మందులు వాడుతున్నారు, మా హాస్పిటల్లో ఎన్నో రకాల చీకటి కోణాలు బయటపడుతున్నాయన్న విషయాన్ని ఆ అమ్మాయి కంప్లైంట్ రూపంలో ఎన్నోసార్లు అధికారులకు పంపించింది. సందీప్ ఘోష్ మాట వినకపోయినప్పటికీ కూడా పై అధికారులకు కూడా ఇదే విషయాన్ని చెప్పింది. కానీ సందీప్ ఘోష్ లాంటి దుర్మార్గుడు ఉన్న చోట పై విషయాలు కింద విషయాలు అన్నీ కూడా వాడు కప్పిపుచ్చడం జరిగింది. వాడు ఏకంగా కోల్కతా పోలీసులనే తారుమారు చేశాడు అంటే అంతకన్నా నీచమైన పని ఇంకొకటి ఉండదు. అయితే పోలీసులు పూర్తిగా కేసుని తారుమారు చేయడానికే 300% ప్రయత్నించి వాళ్ళ సాయశక్తులా ప్రయత్నించారు. దాదాపుగా కొంతవరకు దానిలో విజయం సాధించినప్పటికీ కూడా CBI వాళ్ళు మాత్రం ఇప్పుడు వాళ్ళ గుట్టు మొత్తం బయటపెట్టారు. ఆ అమ్మాయి వచ్చినప్పటి నుంచి ఆ అమ్మాయి శరీరం మీద ఉన్న గాయాలు, ఆధారాలు, ఇంకా DNA reports వీటన్నిటి విషయంలో కూడా చాలా అవకతవకలు జరిగాయని, పూర్తి స్థాయి అబద్ధాలని తేలుతుంది. మరొక వైపు వాళ్ళ పేరెంట్స్ అంటే బాధితురాలి పేరెంట్స్ చెప్తున్న విషయాలు చాలా అంటే చాలా భిన్నంగా ఉన్నాయి. ఇక్కడ పోలీసులు చెప్తున్న వాదన, సందీప్ ఘోష్ నిర్వహించే ఆర్జీకర్ మెడికల్ హాస్పిటల్లో ఈ విషయాల్లో బాధితులు అంటే ఈ విషయంలో ఎవరైతే నిందితులు అనుమానితులు ఉన్నారో వాళ్ళు చెప్తున్న కథ ఒక రకంగా ఉంది. దాంతో CBI వాళ్ళు సందీప్ ఘోష్ చేస్తున్న విషయాలన్నింటినీ కూడా బయటపెట్టి కోర్టు ముందు ప్రవేశపెట్టారు. దాంతో కోర్టు వాళ్ళు ఇప్పుడు సందీప్ ఘోష్కి నార్కో పరీక్షలు నిర్వహించాలా వద్దా అనే విషయం మీద చాలా తీవ్రంగా చర్చలు జరుగుతున్నాయి. అయితే ఇప్పటికే సందీప్ ఘోష్కు బెయిల్ అప్లై చేస్తే పూర్తిగా దాన్ని వ్యతిరేకించి ఇటువంటి వ్యక్తి బెయిల్తో బయటికి వెళ్తే అస్సలు అంటే అస్సలు అది సరిపడదు అంటూ చెప్పడం జరిగింది.